హాయ్ అందరికీ నమస్తే, నేను Aruna. Welcome to our channel Aruna's kitchen and vlog. ఈరోజు మనం పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టపడే క్రంచీగా అండ్ హెల్తీగా ఉన్న పల్లి చిక్కీలు ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. వీటినే పీనట్ చిక్కీలు అని కూడా అంటారు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ స్నాక్స్గా కానీ లంచ్ బాక్స్లో సైడ్ స్నాక్స్గా కానీ ఈ పల్లి చిక్కీలను పెడితే వాళ్ళకి ఎంతో నచ్చుతుంది. అలానే పెద్దోళ్ళకి టీ టైం స్నాక్స్లో ఇవి ఒక్కటి తింటే ఇన్స్టెంట్ ఎనర్జీ వచ్చి మనకి మంచి ప్రోటీన్ అందుతుంది. పిల్లలకి పల్లీలు బెల్లంతో చేసిన ఏ రెసిపీ పెట్టినా కూడా వాళ్ళకి మంచి ఫ్యాట్ వచ్చి ప్రోటీన్స్ అండ్ ఇన్స్టెంట్గా వాళ్ళకి ఎనర్జీ వస్తుంది. స్కిప్ చేయకుండా అప్పుడప్పుడు ఇలా చేసి పెడుతూ ఉండాలి. నేను ఒక పెద్ద బౌల్ పల్లీలు తీసుకున్నాను. మీరు ఏ దేనితోనైనా మెజర్మెంట్ చేసుకోవచ్చు. నేను ఒక పెద్ద బౌల్ పల్లీలు తీసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీల్ని బాగా వేయించుకోవాలి. లోపల నుంచి పచ్చి వాసన పోయి బయట నుంచి క్రిస్పీగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. మెయిన్ మనకి పల్లి చిక్కీలు క్రిస్పీగా అండ్ టేస్టీగా రావాలంటే ఈ పల్లీల్ని వేయించుకోవడంలోనే ఉంటుంది. మినిమం నాకు ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పట్టింది. స్టవ్ బంద్ చేసిన తర్వాత కూడా ఈ కడాయిలో ఉన్న హీట్కి పల్లీల్ని కొంచెం కలుపుకుంటే మంచి క్రంచీగా వస్తుంది. ఇప్పుడు వెడల్పు లాంటి ఒక బేషన్ కానీ ప్లేట్లో పెట్టుకొని ఇలా బౌల్ సహాయంతో ప్రెస్ చేసుకుంటూ ఉంటే పైన ఉన్న పొట్టు ప్లస్ ఇవి ముక్కలుగా బ్రేక్ అవుతాయి. చూస్తున్నారు కదా, మనము మంచిగా వేయించుకుంటేనే ఇలా వస్తుందన్నమాట. లేకపోతే మొత్తం పల్లి పల్లీలు ఉండి పల్లి చిక్కీలు అనేది టేస్ట్గా రాకుండా ఉంటుంది. ఓపిక్గా మనము పల్లీలు వేయించుకొని ఇలా శుభ్రం చేసుకోవాలి. నేను ఇలా చాట సహాయంతో మొత్తం శుభ్రం చేసుకున్నాను. మొత్తం శుభ్రం చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో నెయ్యి వేసుకొని ముందుగానే మనము ఇలా నెయ్యి మొత్తం స్ప్రెడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. మళ్ళీ తర్వాత కొంచెం లేట్ అయినా కూడా మన చిక్కీలు పాకం పట్టిన తర్వాత హార్డ్ అయిపోతుంది. అందుకనే ముందుగానే ప్లేట్లో నెయ్యి రాసి ఇలా పక్కన పెట్టుకోండి. నేను ఏ బౌల్తో పల్లీలు తీసుకున్నానో ఆ బౌల్తోనే బెల్లం తీసుకున్నాను.
పిల్లల
కోసం కదా అని చెప్పి సేమ్ మెజర్మెంట్తో చేస్తున్నాను. ఇది బయట తీసుకున్న బెల్లము. అదే మీరు ఆర్గానిక్ బెల్లం యూజ్ చేస్తున్నారనుకోండి, ఒక బౌల్ పల్లీలకి ముప్పావు బౌల్ బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. దీంట్లో ఎక్కువగా వాటర్ వేయాల్సిన అవసరం లేదు, రెండు స్పూన్లు వేస్తే సరిపోతుంది. వాటర్ ఎక్కువ వేయడం వల్ల మనకి పాకం పట్టడానికి చాలా టైం పడుతుంది. ఇలాంటి మిస్టేక్ జరగడం వల్లనే మనకి పల్లి చిక్కీలు అనేది చాలా మందికి పర్ఫెక్ట్గా రాదు. ఇలా బెల్లం మొత్తం మెల్ట్ అయిన తర్వాత దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల లోపల ఉన్న మట్టి పెంకులు చెత్త తినేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇప్పుడు బెల్లం పాకాన్ని ముదురు పాకం వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూగా తిప్పుతూ పాకాన్ని మధ్య మధ్యలో ఇలా వాటర్లో చెక్ చేస్తూ ఉండాలి.
కలుపు
అందుకనే నేను ఒక బౌల్లో వాటర్ తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు లో ఫ్లేమ్లోనే మనము పాకము బాగా ఉడికేదాకా కుక్ చేసుకుందాం. మధ్య మధ్యలో ఇలా పాకం కొంచెం పైనుంచి నురగలాగా ఉడుకుతుందా అంటే పాకం థిక్నెస్ని బట్టి మనము ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము గరిటెతోనే కొంచెము పాకంని ఇలా వాటర్లో వేసుకొని చూసుకుందాము.
పాకాన్ని ఎప్పుడైనా ఒకే దగ్గర ముద్దలాగా వేయకుండా ఇలా కొంచెము పొడుగ్గా వేసుకుంటే మనకి పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అని తెలుస్తుంది. ఇప్పుడు దీన్ని మొత్తం చేతిలో పట్టుకొని ఇలా మొత్తం ముద్దలాగా చేసుకుంటే అవ్వకూడదు అన్నమాట. ప్లస్ ఇలా సాగదీస్తే కూడా అసలు సాగకూడదు, స్ప్రెడ్ అవ్వకూడదు, గట్టిగా ఉండాలి. ఒక ఇలా ప్లేట్తో కొడితే కొంచెం సౌండ్ లాగా వస్తుంది. కానీ దీనికంటే కొంచెం ఇంకా ముదురు పాకం వచ్చేంత వరకు ఇంకో నిమిషం పాటు కుక్ చేసుకుందాం మనము. మళ్ళీ ఇంకో నిమిషం ఇలా లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాం. మళ్ళీ ఇలానే కొంచెం నిలువుగా స్ప్రెడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు పాకం అనేది వచ్చిందా లేదా అని మనకి ఈజీగా తెలుస్తుంది. ఇది పర్ఫెక్ట్గా వచ్చేసింది అనమాట. చాలా హార్డ్ అయిపోయింది. ఇలా బ్రేక్ చేస్తే కూడా బ్రేక్ అయిపోతుంది. బ్రేక్ అవ్వడం అంటే ఇలా సాగదీసినట్టు కాకుండా ఒకేసారి బ్రేక్ అయినట్టు మనకి సౌండ్ కూడా వస్తుంది. ఇప్పుడు పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చేసింది. ముందే శుభ్రం చేసుకొని పెట్టుకున్న ఈ పల్లీల్ని దీ పాకం లోపల వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడే స్టవ్ అనేది బంద్ చేయలేదు నేను ఇంకా. ఇది మొత్తం కలుపుకున్న తర్వాత దీనిలో రెండు స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. మీకు కావాలనుకుంటే కొంచెం ఎలాచి పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని మొత్తం కలుపుకుంటున్నాను. నెయ్యి వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, చాలా క్రంచీ అండ్ క్రిస్పీగా ఉంటుంది. అసలు స్కిప్ చేయకండి. ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేసేసి మొత్తం ఒకసారి కలుపుకుంటున్నాను. ఈ పల్లీలు అనేది ఇలా బద్దలు ముక్కలుగా ఉంటేనే మనకి పల్లి చిక్కీలు అనేది పర్ఫెక్ట్గా స్ప్రెడ్ అయ్యి తినేటప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ పల్లీల్ని పాకంలో బాగా కలుపుకోవాలి. ఈ పాకం అంతా పల్లీల లోపలకి అంటేటట్టు స్ప్రెడ్ అయ్యేటట్టు మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందే నెయ్యి రాసుకొని పెట్టుకున్న ప్లేట్లోకి ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని తీసుకుందాము. ఇలా తీసుకున్న తర్వాత గరిట సహాయంతో ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాం. ఎందుకంటే ఒక్కొక్క సైడ్ బెల్లం పాకం అనేది ఎక్కువ తక్కువ అయిపోతుంది కదా. మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని దీనికి కూడా కింద నెయ్యి అనేది అప్లై చేసుకున్నాను. ఇప్పుడు మొత్తం ప్లేట్లో ఇలా ఈవెన్లీ స్ప్రెడ్ చేసుకుంటున్నాను, మనకి ఒకే షేప్ కావాలని చెప్పి. మీ దగ్గర బటర్ పేపర్ కానీ ఫాయిల్ పేపర్ కానీ ఉన్నా కూడా మీరు బటర్ పేపర్ పైన నెయ్యి రాసుకొని చేసుకోవచ్చు. మనకి ఈజీగా ఇంట్లో అవైలబుల్గా ఉన్న ప్లేట్స్లో అయితే చాలా సింపుల్గా చేసుకుంటారని చెప్పి నేను ఈ ప్రాసెస్లో చూపిస్తున్నాను. ఇప్పుడు మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత రెండు మూడు నిమిషాలు చల్లారిన తర్వాత నైఫ్తో చక్కగా మార్క్ చేసుకోవాలి. బాగా గట్టిగా అయిపోయాక కట్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది కాబట్టి ముందే ఇలా మార్క్ చేసుకోవడం వల్ల మనకి చల్లారిన తర్వాత ఇవి మంచి ఇలా చెక్కిల్లాగా షేప్స్లో వచ్చేస్తాయి. మనకి డైమండ్ షేప్ కావాలా, స్క్వేర్ షేప్ కావాలని చెప్పి మనకు నచ్చినట్టుగా కట్ చేసుకోవచ్చు. కాకపోతే ముందే కట్ చేసుకోవాలి, చల్లారిన తర్వాత అసలు కట్ చేయలేము. పైనుంచి లైన్ కాకుండా లోపల ఎంత థిక్నెస్ ఉందో అంత థిక్నెస్లో నైఫ్ దిగేటట్టు మంచిగా మార్క్ చేసుకోవాలి. అప్పుడే మనకి చిక్కీలు అనేది పర్ఫెక్ట్గా ప్లేట్ నుంచి వచ్చేస్తుంది అనమాట. ఇలా మీకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవాలి. నేను ఇలా స్క్వేర్ షేప్లోనే కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనము ఇలా మార్క్స్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. కంప్లీట్లీ చల్లారిన తర్వాతనే మనము దీన్ని రిమూవ్ చేయాలన్నమాట. అప్పుడే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా మొత్తం మార్క్స్ చేసుకుందాము. చాలా చల్లారే కొద్దీ కొంచెం హార్డ్ అయిపోతూ ఉంటుంది. కరెక్ట్గా ఓపిక్గా ఇది ఒకటి కట్ చేసుకుంటే మనకి చిక్కీలు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మనం ఇంట్లోనే ఈజీగా ఎంతో టేస్టీగా హెల్తీగా మనము చిక్కీలు ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇలా.
కంప్లీట్గా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా ప్లేట్ని నాలుగు వైపులా ఇలా కొంచెం లాగుతూ ఉంటే ఈజీగా వచ్చేస్తుందండి. మా పిల్లలకి చిక్కీలు అంటే చాలా ఇష్టం. నాకు కూడా. సైడ్ నుంచి కొంచెం స్టార్ట్ చేశారు తినడము. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఇలా ప్లేట్ని నాలుగు వైపుల నుంచి ఇలా కొంచెము లాగేయడం వల్ల కింద నుంచి బేస్ అనేది కొంచెం లూజ్ అయిపోతూ ఉంటుంది చిక్కిల్ది. ఇలా ప్లేట్ని కొంచెం తిరగలేసి పైనుంచి కొంచెం ట్యాప్ చేసేస్తే ఇంకా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఒక్కసారి మీరు అన్ని అసలు ప్లేట్లోంచి ఎంత క్లియర్గా వచ్చేసిందో. ఇలా ముక్కలు కూడా బ్రేక్ అయిపోతుంది. మనము ముందుగా కట్ చేసుకోవడం వల్ల ఇంత చక్కగా వచ్చేస్తాయి అనమాట. ఈ పల్లి చిక్కీల రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పిల్లలు కూడా స్కూల్ స్టార్ట్ అయిందని చెప్పి స్పెషల్గా చేయమన్నారు. అదే రెసిపీ మీకు కూడా షేర్ చేశాను. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. బాయ్ అండి.